Friends, good morning. ఇది వచ్చి వెడ్నెస్డే లాగు. ఇప్పుడు నా కూతుర్లు స్కూల్కి పోలేదు, జనాలు ఇంట్లో ఉంటే అంత యాక్టివ్గా ఉండరు. ఆడ చూడండి, ఈడో ఈడో తలదుప్పుకొని రెడీ అయింది. ఆ చూడండి, ఒకటి ఫోన్ చూసుకొని కూకుంది. అదే స్కూల్కి పోయిండారంటే జ్వరం వచ్చేస్తుంది, పూనుకొనేసేది. నాటకాలు నాటకాలు అడగండి కావాలని. ఇది ఇప్పుడు జ్వరం ఉందానికి స్కూల్కి పోతే ఎట్లా జ్వరం వస్తుంది, మేము ఫోన్ చేసేది. అదే ఊరికి దుగ్గుకునే ఉంది ఫ్రెండ్స్ మూడు దినాల నుంచి. చూడండి, యా స్టైల్లో ఫోన్ చూస్తూ ఉంది. పెట్టేసి వచ్చి వస్తే పక్కే ఫోను చెప్తా ఉండేది నీకే. ఈ బిడ్డను పెట్టుకొని నేను ఏగేది ఊరికేనా? పాలకొస్తా ఉండాలి. నిలిపో చాలు, ఓవర్ చేయొద్దు. దూపు ఇవి ఎంత వయసు వస్తూ ఉంది, మీ మిస్ పంపించాల వీడియో తీసి. నాటకాలు స్కూల్కి పోయేదానికి చూస్తా ఎన్నాట్లాడుతుంది. టీచర్లు చెప్తారు స్కూల్కి పోయేకంత డ్రామాలు ఇవి, స్కూల్కి బంకాయల దానికి ఏమో ఒకటి జ్వరము అని చెప్పేసి ఆడుకుని ఆమెకే ఈడ బాగానే మెరుస్తూ ఉంటావి.
దానికేమో పొరేసుడి.
దూపను దూపను అంతా దూపను అంతా పెడతా నిన్నే. నాకు చాలా చాలా అయిపోతుంది ఫ్రెండ్స్. తావి ఎగి ఎగి చూడు, దాన్ని కొట్టా అవి ఇరిగిపోయింది. ఏ చూడు ఎట్లా చేసింది, ఇటు కొట్టా అవంతా పోయి దీంట్లో కూడా. నీకు ఎంత ఉండు గుద్దుకోవు, ఉండు వస్తాను ఉండే ఉన్నాను ఫ్రెండ్స్, దీనికి దూబేసి వస్తాను ఉన్నాను.
నేను పోయిండే పోరు చూసి మీరు అనుకుంటారు దూబిండేలే బడిసేసి ఉంటుంది అనేసి. తానే అట్లంతా ఏం లేదు, ఎంత టార్చర్ చేసినా కొట్టేదంతా ఏం లేదు, తిడతాను గదురుతాను అయితే కుట్టేలే ఫ్రెండ్స్. ఆమె సరే బట్టలంతా ఎత్తేసిస్తామని చెప్పేసి చూడండి బట్టలంతా ఎత్తేస్తూ ఉండను. ఏం టార్చర్ చేస్తారంటే ఆ టార్చర్ చేస్తారు నా కూతుర్లు, ఏం చేసి పాడైపోయేది నేను. ఆమెటికి నేను వచ్చి టమాటాలు బ్యాళ్ళు వేసి మిరుము చేసింది. బ్యాళ్ళు మిరుము పులుగురకు అంటారు దీన్ని, మీరు ఏమంటారు తెలియదు. టమాటా చారు అది అది చేసింది. ఆమెకు గింత కాఫీ నూనె ఉడకపెట్టుకుని ఆమె కుక్కర్ పెట్టిన పక్కల అట్టే కూస్తా ఉండే, అట్లా సామాన్లు ఉండే ఇట్లంతా చేసేసి చాలా అయిపోతుంది నిజంగా. ఆమె పోయి ఈ పనంతా చేసా అని దాన్ని కాఫీ పెట్టుకొని తాగుతామని చెప్పేసి కాఫీ పెట్టుకొని తాగుతా ఉండాను ఫ్రెండ్స్. తలనొప్పి వచ్చేసి నా కూతురు దగ్గర ఏగి ఏగి.
చూడండి ఫ్రెండ్స్, హను కలెక్షన్స్ నుంచి బ్యూటిఫుల్ శారీని రివ్యూ కోసం అని చెప్పేసి నాకు పంపించినారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది క్లాత్. చూడండి మీరే, మెటీరియల్ ఎంత బాగుంది అంటే నిజంగా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, తెలుస్తూ ఉందా ఎంత సాఫ్ట్గా ఉంది ఈ విషయం. చాలా సాఫ్ట్గా చాలా బాగుంది క్లాత్స్. వాళ్ళ పేజ్లో అన్ని శారీస్ బాగుంటాయి ఫ్రెండ్స్. కావాలంటే ఒకసారి మీరే విజిట్ చేయండి. విజిట్ చేసేసి మీకే అనిపిస్తుంది బాగుంటాయి అని చెప్పేసి.
ఈ కలర్ నేను సెలెక్ట్ చేసుకుని ఉంది. నిజంగా చాలా బాగుంది. నా దగ్గర ఈ శారీ లేదని చెప్పేసి నేను ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాను. క్వాలిటీ అంతే చాలా బాగుంది. నా ఇన్స్టాగ్రామ్ ఐడిలో అను కలెక్షన్స్ది నేను కొలాబరేట్ చేసి ఉంటాను. అక్కడి నుంచి మీరు పర్చేస్ చేయండి ఫ్రెండ్స్. సపోజ్ మీరు యూట్యూబ్లో చూస్తూ ఉంటే అక్కడి నుంచి పర్చేస్ చేయండి, చాలా బాగుంది చూడండి. రీజనబుల్ ప్రైస్కి క్వాలిటీగా ఇస్తుంది చూడండి. ఇది బ్యాక్ సైడ్ కూడా నన్ను పోగులు పోగులు ఎత్తుకునేదే కానీ ఏమీ లేదు. ఆ క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. కుక్కొని రీల్స్ చూసుకొని ఉంటుంది, కొంచెం టీవీ చూసుకుని కాఫీ తాగుతుంది. ఏమేమి ఆడిపుడుతూ ఉండేది ఆ కబోర్డ్లో ఏమేమి ఉంది దిగు ఫస్ట్ ఇప్పుడు అంటిస్తాను. ఇవేరే ఇరిటేటింగ్. ఈ దీన్ని ఒక స్కూల్ పంపించలేదా? ఇది పాపం పోను చూడండి, సప్మాకం వేసుకుని అది ఉంది. అదే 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 కిలాడి బిడ్డ నాకు తల తిని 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 పెడతా ఉంది. నాకు తలనొప్పి వచ్చేసింది ఫ్రెండ్స్ దాని దగ్గర ఏగి ఏగి వెయ్యాలి వస్తుంటే అంటిస్తాను చూసుకో. ఇప్పుడు చిని ఎయ్యి ఎయ్యే చెప్పింది. వీళ్ళకి నీళ్ళు పోసి రెడీ చేసి పాలంతా వేసి అంతా చేసి నాకే ఇప్పుడు నిజంగా ఇది ఇంట్లో ఉండే దాని నుంచి తలనొప్పి వచ్చేసింది ఫ్రెండ్స్. ఆ స్కూల్ కన్నా పోయింటే నాలుగు గంటల గంట ఫ్రీగా ఉంటున్నాను, పొంకొని ఉంటున్నాను, పొంకొనే కూడా కాలేదు. పాపం జ్వరం వచ్చేసింది. సాప్ మాకు పోసింది మా రానికి సొప్పులు రాని సొప్పు ఏ తెలుస్తానే నా బుద్ధే సించిస్తానా ఇచ్చేల్దు
ఆరికి
నాడకి అన్ని నోట్లో పెట్టుకునే దాంట్లోనే ఉంటావు. యారు చూస్తాను. సరే ఫ్రెండ్స్, ఏమైనా పోయి వంట చేయాలి. ఏం వంట చేస్తే మా గౌడు మసాలా దోశ తెస్తారంట. చెప్పినా పాప మసాలా దోశ తెస్తానని? నిజంగా మా గౌడు పోతూ కూతురు కాయలే కదా, దానికి హోటల్లో తీసుకొస్తాను మసాలా దోశ అని చెప్పే. యాక్చువల్గా నేను దోశలు నానేసిండాను, ఆ అప్ప కూతురు ఇవుడు తిని అని చెప్పేసి చెప్తానే ఉండే. వా దోశలకి నానేయి నానే నేనే లేట్ చేసిన. బిడ్డ వేరే కాయలానే ఉంది, ఇది చేసేది నేనే తీసుకొచ్చిస్తాను అనేసి లాస్ట్కి ఇప్పుడు పోయిండాడు. మసాలా దోశ తెస్తాడంట, లేకుంటే మసాలా దోశ ఇడ్లీ తెస్తాడు. ఇంక బిడ్డలకి అది తెస్తాడు అంటే నేను సంగ చేస్తే చాలు, షారు ఉంది కదా అని సంగ చేస్తాను. ఇంకా ఆయిల్ ఫుడ్ ఏమి చేసే బోండాలు కలుసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, వెదర్ బాగుంది. అయితే బోండాలు కలిసిందనంటే నా కూతురు తినిందంటే ఆయిల్ కదా దగ్గు చాలా అవుతుంది. ఇంకే ఈ మూడు దినాలు వద్దు ఫ్రెండ్స్, full fever అంతా క్లియర్ అయిపోయింది మేడంకి, ఆమెకి చేసుకుంటాం. ఆయన పోయామా ఆడతారంటే అట్లా ఆడతారు పాపం బిడ్డ, బుజ్జి బిడ్డ, బుజ్జే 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 ఓయ్ బుజ్జే బుల్ బుజ్జే.
సప్పగా పేడ తప్పు అయిపోయినావు కదమ్మా బుజ్జి తల్లి. నేను చూసేకే పదహారు కండ్లు కావాలా. ఇక్కడ చూడు బుజ్జ, ఇక్కడ అక్కడ చూస్తూ ఉండవు. పాపం నా బిడ్డ. ఇది ఉంది, ఇది కిలాడి బొమ్మక్క ఏం మాట్లాడుతుంది
చూడండి. మా గౌడు మసాలా దోశ తెచ్చినాడు కూతుర్లకి. నేను ఒక వెజ్ రైస్ చెప్పింది, రైస్ నాకే అనేసి. వాళ్ళకి మసాలా దోశ ఒకటి ఇదొకటి రెండు తీసుకొచ్చినారు. నా కూతుర్లు పుల్లు పుల్లు తినేయలేదు, అర్ధం తింటారు అంతే, దాంట్లో తిరిగి ఇడిసిస్తారు. దానికి వాళ్ళకి ఆఫ్ ఆఫ్ చేసి పెడుతుంది. అన్నం చూడండి, పొద్దునేది మధ్యాహ్నం అంతా సరి ఎంత వేస్ట్ చేస్తుంది తెలుస్తుంది అన్నము. దాంట్లో వేరే ఇప్పుడు ఇది వేరే తెచ్చిన పొద్దునేమో నిన్నేది ఎంత చీర అన్నం అంత ఉంది. కుర్తుకేసే కుక్కరా కడుపు మంట నాకు. చూడు నేను నానేసినాను భీము అయితే కూడా పోయి తెచ్చిండాడు. నేనేం చేసేది? నేను చెప్పి నన్ను భీమ్ నానేసినాను, నేను రుబ్బి పెడతాను పొద్దునకి చేసిస్తాను అనేసి. ఆ అప్పు ఇనకుండా పోయిండాడు. నేను నేనేం చేసేకైతుంది ఫ్రెండ్స్, ఇనకుండా ఉండాలికి దానికి తెచ్చిపెట్టిన ఎత్తు అనేసి నేను నువ్వు కలకుండా అయిపోతుంది. ఆమెటికి వాళ్ళు కొన్ని తింటా ఉంది చూడండి నా బిడ్డ, ఇదే నా కాయల బిడ్డ పాపము చూడి తింటా ఉంది. నాకే తిని అని చెప్పేసి ఆమె తినేసి కొంచెం ముందు కూడా పోస్తాము తిని కడుపు నిండా అని చెప్పేసి తినిపి తినిపిస్తాను ఫ్రెండ్స్. అది అనుకో నేనే తింటాను అని దానికి తిను నువ్వే అని చెప్పేసి ఇడుస్తుంది. ఇది చూడండి తిరుగుతుంది పొద్దున్నుంచి పొద్దున్నుంచి దీనికి స్కూల్ పోకుండా అట్లా పోయింది.
ఇవంతా బాగా దిగుతాయి. ఆ అమ్మకి తింటున్నా వద్దా తింటున్నా వద్దా తింటా ఉంది మెల్లగా. ఫుల్ సైలెంట్ ఫ్రెండ్స్ నా బిడ్డ, ఫుల్ సైలెంట్, ఉసురు వచ్చేది. ఈ మేడం మాట్లాడితే చాలు కురకెక్క వస్తుంది. <laughs> అట్లా తింటుంది చూడండి.
నేను వాళ్ళని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లా ఫోటో తీస్తాం వీడియో అని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాను. ఈ యాంగిల్ బాగుంది చూడు అనేసి ఎనికి రెండు జూమ్ చేసి జూమ్ చేసి ఇది ఉందే చిన్నది, అబ్బబ్బా తలనొప్పి వస్తుంది అది దగ్గర ఎగిది.
సరే వాళ్ళు తిని ఏ నాకేమవుతారా ఆకలి అవుతుంది, పోయి తినేస్తాను నేను. తినేసి అందుకేమన్నా నడుము ఏమో నొప్పి ఫ్రెండ్స్.
ఆమెటికి నేను పోయి తింటుని, నేను రెండు తినేసి బట్టలు వేస్తుంది బిడ్డలకి. చూడండి వాళ్ళు పొనుకొని శ్రీ పొద్దునుంచి బాగా మెరిసిండే కదా, ఇద్దరు కలకుండా పొనుకొని శ్రీ. నా పెద్ద కూతురుకైతే ముందు పోస్తుంది, అది పొనుకొని సరే ఇంక నాకు నువ్వు నిద్ర వస్తూ ఉంది, దానికి నేను పోయి పొనుకుంటామని లైట్లు ఆఫ్ చేసి పోయి పొనుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. దానికి లైట్ ఆఫ్ చేసింది, సెంటర్ లైట్లు కూడా వేసి పెట్టిండారు. ఆమెటికి నా కూతురు ఒక్కొక్క పని చేస్తుంది, నా చిన్న కూతురు ఇంకా అది వేసిండే. సరే అది ఆఫ్ చేసి పోయి పనుకుంటుంది. ఈ వీడియో ఎట్లా అనిపించింది అని చెప్పేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లా ఒక లైక్ చేయండి, ఫాలో చేయండి. Bye, tata, see you.